Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము. అందుకాయన, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను. మత్తాయి సువార్త నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. వాక్యము విన్నారు కదా, మీ కొరకు చిన్న ప్రార్థన. కళ్ళు మూసుకోండి. మీరు ప్రార్థనలో అడిగి ఉన్న వాటిని మీరు పొందుకొని ఉన్నారని, అవి మీ జీవితంలో జరిగి ఉన్నాయని నమ్మండి. నమ్ముట నీ వశమైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ప్రార్థన. సర్వశక్తిగల తండ్రి, ఘనమైన గొప్ప దేవుడా, సకల ఆశీర్వాదాలకు పాత్రుడా, మీ దాసుని ప్రార్థన ఆలకించి ఫలింపు చేస్తారని, అనేకులను మీ పాదాల దగ్గరకు చేర్చుకుంటారని వేడుకుంటున్నాను తండ్రి. ఓ దేవా, ఈ వాక్యము విన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి ఈ ప్రార్థనలో మోకరించి నాతో ఏకీభవించినటువంటి మీ దాసులను, మీ దాసురాండ్రులను, ఇంకా పక్క కుటుంబీకులందరినీ ఈ వర్తమానం వినిపించి వారి వారి కుటుంబాలలో ఉన్నటువంటి కుటుంబీకులందరినీ, వారి ఆస్తుపాస్తులను, వారి పశు సంతతిని దీవించి ఆశీర్వదించి ఘనపరచగలరని తమ ఘనతను యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. మీ యొక్క ప్రార్థనా అవసరతల కోసం కామెంట్ చేయండి. మీ కొరకు తప్పక ప్రార్థిస్తాను. God bless you to all.